ఈరోజు మా వెంకటేశ్వర కాలనీ యొక్క నూతన కమిటీ ఎన్నుకోవడానికి నిర్ణయం మా కమిటీ ద్వారా నిర్ణయం చే- చేసుకున్నాము. ఈ ఎలక్షన్ ఆఫీసర్గా శ్రీ ఆ, శ్రీనివాస్ గారికి మేము అసోసియేషన్కి అభివృద్ధి కోసం దాని యొక్క ఆ, ఏ విధంగా ఎలక్షన్ నడపాలో, ఏ విధంగా చేయాలో అనే దానికి మీకు అన్నీ ఒప్పచెప్తున్నాము.
శ్రీనివాస్
మా అసోసియేషన్ ద్వారా మీకు ఎవరైతే నిలబడతారో కూడా వాళ్ళందరూ కూడా మీకు రేపు పొద్దున్న అందరికీ సహకారం మీకు అందిస్తాము కోరుతూ సెలవు తీసుకుంటాం.
అందరి కాలనీ వాసులకు నమస్కారం. ముఖ్యంగా మొదటి ముంద మరి సార్ శ్రీనివాస్ సార్ గారికి ప్రత్యేకంగా నమస్కారం. కొన్ని కాలనీలో మరి ఒక పది పదిహేను రోజుల కింద మీటింగ్ పెట్టుకొని ఎలక్షన్ జరపాలని కొత్త కమిటీని పాత కమిటీ రద్దు చేసి ఎన్నికలు పోదామని చెప్పి అందరి సమ కాలనీ వాసుల సమక్షంలో కూకొని మాట్లాడి మీ దృష్టి మీ దృష్టికి తెచ్చాం సార్. కాలనీలో ఎలక్షన్ కొత్తగా బాడి ఎన్నుకోవాలి, మరి ఎవరు గెలిస్తే వాళ్ళు కాలనీ అధ్యక్షునిగా కాలనీ అభివృద్ధి కోసం ముందుకోవాలని చెప్పి కాలనీ వాసులే కానీ కాలనీ సభ్యులే కానీ మేము మాట్లాడుకొని మీ దృష్టికి తెచ్చాము. మాకు కావాల్సింది న్యాయంగా ఎలక్షన్ జరిపి ఎవరు గెలిస్తే వాళ్ళు కాలనీ అధ్యక్షునిగా కొనసాగుకుంటూ కాలనీ అభివృద్ధి కోసం ముందుకోవాలని చెప్పి నా మనవి. మీ సహకారం, మీ సూచనలు, మీ రూల్ ప్రకారం మీరు పోయి మా కాలనీ కోసము మరి ఎన్నికలు జరపాలని చెప్పి కాలనీ వాసుల సమక్షంలో మేము కోరుకుంటున్నాం సార్. Thank you.
Right Vote Challenge. Right Vote Challenge.
మన బండిలో పెట్రోల్ బదులు నీళ్ళు వేస్తే పోతుందా? అట్లనే ఎన్నికల్లో డబ్బులు పంచాలని ఎక్కడా లేదు కదా. మరి పంచుతా అంటే అయినా కానీ ఓకే, ప్రజలు లక్ష నలభై ఎనిమిది వేలు ఇచ్చినారు, లక్ష ఇరవై రెండు వేలు ఖర్చు పెట్టి ఇరవై అతనంత లెటర్ రాసుకుండేది, నీ మీద కంప్లైంట్ వచ్చింది, నువ్వు స్కూల్కి పోతావా లేదా? ఈ రోజు నుంచి పోతాను. స్కూల్ నడిచేటట్లు చేసినాడు, అట్లనే హాస్పిటల్ నడిచేటట్లు చేసినాడు, అట్లనే కరెంట్ వచ్చేటట్లు చేసినాడు. అంతే, ఆయన ఏం చేయలే, ఆయనంతకు ఆయన కంప్లైంట్ ఇచ్చుకుంటాడు. తెలుసు ఇళ్ళను.
భారత రాజ్యాంగాన్ని రచించిన మహనీయుడు బాబా అంబేద్కరు అందించిన ఆయుధం అందించిన ఆయుధం బడుగు బలహీనుల సమాన హక్కుల కొరకు, సమాజాభివృద్ధి కొరకు పాలకులను ఎన్నుకునే పండుగ తెచ్చిండో, ప్రతి ఒక్కరిని బాధ్యతగా ఓటు వేయమన్నడు. పాలకులను ఎన్నుకునే పండుగ తెచ్చిండో, ప్రతి ఒక్కరిని బాధ్యతగా ఓటు వేయమన్నడు. భారత రాజ్యాంగాన్ని రచించిన మహనీయుడు బాబా అంబేద్కరు అందించిన ఆయుధం. మన ఓటు మన భవితకు మనమేసే పునాది, మన ఓటు మన పాలన వ్యవస్థను నడిపేది వ్యవస్థను నడిపేది. మన ఓటు రాజ్యాంగం మనకిచ్చిన బలమది, మన ఓటు మన జీవిత తలరాతను మార్చేది తలరాతను మార్చేది. ఓటు విలువ తెలుసుకొని నడువు సోదరా, అడుగడుగున అడ్డంకులు ఎన్నెదురైనా. ఓటు విలువ తెలుసుకొని నడువు సోదరా, అడుగడుగున అడ్డంకులు ఎన్నెదురైనా. పచ్చనోట్ల ప్రలోభాలకు లొంగమాకురా, పవిత్రమైన నీ ఓటును అమ్మ మాకురా, నువ్వు అమ్ముకోకురా. భారత రాజ్యాంగాన్ని రచించిన మహనీయుడు బాబా అంబేద్కరు అందించిన ఆయుధం.
ప్రజాసేవ జీవిత పరమార్థంగా పనిచేసే నాయకులను గుర్తించండి, మీరు గుర్తించండి. అరే పార్టీలు వేరైనా పాలకులు ఎవరైనా ప్రజాస్వామ్య పద్ధతిని పాటించండి, పాటించండి. నీ మాటకు నీ ఓటుకు ఎదురు లేదురా, నువ్విచ్చే పని తీర్పుకు తిరుగులేదురా. నీ మాటకు నీ ఓటుకు ఎదురు లేదురా, నువ్విచ్చే పని తీర్పుకు తిరుగులేదురా. అరే నీ ఓటే యుద్ధానికి ఖడ్గమురా, నీ ఓటే నిజమైన సిద్ధాంతమురా, సిద్ధాంతమురా. భారత రాజ్యాంగాన్ని రచించిన మహనీయుడు బాబా అంబేద్కరు అందించిన ఆయుధం. రౌడీలకు గూండాలకు రాజ్యాధికారాన్ని ఇస్తే రోజు రోజు కదిగదిగో కోట్లకు పడగెత్తుకుంటూ కోట్లకు పడగెత్తుకుంటూ అరే దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నట్టుగా దేశాన్ని దర్జాగా దోచుకు తింటున్నారు, దోచుకు తింటున్నారు. ఆ దొంగలను నాయకులుగా ఎన్నుకోకురా, ఆ దగుల్బాజీ పార్టీలను నమ్ముకోకురా, ఆ డబ్బుకు మద్యానికి బానిస కాకురా, ఆ దళారుల్ల చేతుల్లో నలిగిపోకురా, నలిగిపోకురా.
ఈసీ మెంబర్ వన్ గా సిహెచ్ లక్ష్మయ్య ఇరవై నాలుగు ఓట్ల మెజారిటీ. ఈసీ మెంబర్ టూ గా ఆర్ రమేష్ పద్దెనిమిది ఓట్ల మెజారిటీ. వీళ్ళందరూ.
వెంకటేశ్వర కాలనీ అనగానే వీకర్ సెక్షన్ కదా అని మా సోదరుడు చెప్పినట్టుగా ఆ చిన్న చూపుకి భిన్నంగా కొంతమంది ఉన్నతమైనటువంటి ఆశయాలతో ఉన్నటువంటి వాళ్ళు మాకు తారసపడ్డారు. ఈ నెల రోజుల ఎన్నికల కార్యక్రమంలో నిజంగా మేము గర్వపడుతున్నాం. మా ప్రయత్నం సిద్ధిస్తుంది, మా ఆశ నెరవేరుతుంది అనేటువంటి గొప్ప నమ్మకాన్ని కలిగించింది మీ వెంకటేశ్వర వీకర్ సెక్షన్ కాలనీ సంక్షేమ సంఘం.
అంటే మా మనస్సాక్షి కూడా దానికి ఒప్పుకుంటుంది. మీరు మీరు ఎక్కడ కూడా నిష్పక్షపాతంగా ఈ ఎన్నికల నిర్వహించాము అనేసి మేము చెప్పగలుగుతాము. మీకు అలా కాకుండా ఎవరికైనా ఒక్క శాతం, అంటే వంద శాతం కాదు, ఒక్క శాతం కూడా మీకు అనుమానం రాకుండా ఏ ఒక్కరికి మేము సహకరించాము అనే ఆలోచన కూడా రాకుండా పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించాము. దానికి పోలీసు మిత్రులు కూడా అక్కడ సాక్ష్యం.
గెలిచినటువంటి అభ్యర్థులందరూ కూడా ఎటువంటి వాళ్ళందరూ కూడా కార్యాలయం ప్రజలందరూ ఓటేసి ఏదో నామమాత్రం కాదు, ఇంతమంది ఎన్నుకున్నట్టు కాదు. ఇప్పుడు అందరూ కలిసి కూడా ఓట్లు వేసి గెలిచి వాళ్ళు ఓటేసి గెలిపించారు. కనీసం వాళ్ళు గెలిపించడానికి ఖచ్చితంగా కార్యకర్తలు రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వాళ్ళ మన్నన పొందాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను విన్నవిస్తున్నాను. అట్లాగే ప్రధానంగా ఎంత కారణానికి ఇంత నిర్వహణకు ఒక చక్కగా బాగా అందరితోటి అందరి మన్నన పొందిన పద్ధతిలో ఇవాళ జనజాగృతి సంఘం అభ్యుదయ సంఘం వారు వాళ్ళందరినీ కూడా మెప్పించే పద్ధతిలో, ఒప్పించే పద్ధతిలో చాలా చక్కగా కార్యక్రమం నిర్వహించారు.
మేము చేసినటువంటి ఈ ఓట్లు ఏదైతే జాగ్రత్తగా వచ్చి ఏమి అనుకోకుండా మీ భావన శ్రీనివాస్ గారు చేసినటువంటి ఈ ఎంత సైలెంట్ గా అంటే ఎక్కడ కూడా ఒక్క గొడవ కానీ ఏది కాకుండా ఎంత పర్ఫెక్ట్ గా మన పోలీస్ భవనంలో ఉన్నటువంటి సార్ అందరూ కూడా నా నా యొక్క అసలు తరఫున వాళ్ళందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇక ముందు మన అసోసియేషన్ ద్వారా కార్య అభివృద్ధికి నేను అందరూ కూడా ప్రజలందరూ కూడా నేను నా యొక్క సహాయ శక్తుగా ప్రయత్నించుకుంటూ ఏదైతే కార్యక్రమాలు వాగ్దానం చేశానో ఆ వాగ్దానం అన్నింటి కూడా కట్టుబడి ఉంటానని మీ మా భావన శ్రీనివాస్ గారి ముందు నా నా యొక్క వాగ్దానాన్ని తెలియజేసుకుంటున్నాను. అన్నిటికీ కూడా నేను వారికి చెప్తాను, ఏదైతే వాగ్దానం చేశానో మా కాలనీ అభివృద్ధి గురించి ఆ వాగ్దానం కట్టుబడి ఉంటానని భావన శ్రీనివాస్ గారు కూడా తెలియజేస్తున్నాను.
నాతోటి Shri Venkateswara weaker section colony వాసులకు నమస్తే.
నాతోటి Shri Venkateswara weaker section కాలనీవాసులకు నమస్తే.
Shri Venkateswara weaker section colony అనబడే మన కాలనీలో మనందరి అభ్యర్థన మేరకు జాగృతి అభ్యుదయ సంఘం స్వచ్ఛంద సంస్థ వారు ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున జరిపిన కాలనీ సంక్షేమ సంఘం ఎన్నికలలో మీ అందరి ఆశీస్సులతో నేను అనగా మీ పేరు చెప్పండి, ఎవరిదాళ్ళు మైకి పక్కకు పంపించాలి.
Shri Venkateswara weaker section colony అనబడే మన కాలనీలో మనందరి అభ్యర్థన మేరకు జాగృతి అభ్యుదయ సంఘం స్వచ్ఛంద సంస్థ వారు ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున జరిపిన కాలనీ సంక్షేమ సంఘం ఎన్నికలలో మీ అందరి ఆశీస్సులతో నేను అనగా నేను పి రాంబాబు గౌడ్ కాలనీ అధ్యక్షుడిగా ఎన్నుకోబడినాను.
నేను ప్రధాన కార్యదర్శి ఎం లక్ష్మణాచారి ప్రధాన కార్యదర్శిగా కాలనీలో వెంకటేశ్వర కాలనీకి ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోబడినది.
నేను రాజుగౌడు కాలనీ ఉపాధ్యక్షునిగా ఎన్నుకోబడ్డాను. నేను బొమ్మరాజు శ్రీనివాస్ కోశాధికారిగా ఎన్నుకోబడినాను.
వర్త్య జయపాల్ అనే నేను వెంకటేశ్వర కాలనీ జైన్ సెక్రటరీగా ఎన్నుకోబడాను.
నేను నా పేరు సిఎస్ లక్ష్మయ్య. ఈసీ నెంబర్గా ఈసీ నెంబర్గా నిలబెట్టినందుకు అనుకున్న పనులకు నేను ముందుంటున్నానని చెప్పి నా ఆశీర్వాదం.
చెప్పినంత వరకే చెప్పాలి.
నేను రావుల రమేష్ అని నేను ఈసీ మెంబర్గా పోటీ చేసి నన్ను గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
పేరు చెప్పారు కదా, మన కాలనీ సంక్షేమ సంఘానికి
కాలనీ సంక్షేమ సంఘానికి
డాష్ అని నేను చెప్పినప్పుడు మీ పదవి మీరు చెప్పండి, ఎవరి పదవి వాళ్ళు చెప్పుకోండి. అధ్యక్షుడిగా, ప్రధాన కార్యదర్శిగా అని అట్లా చెప్పుకోండి.
అధ్యక్షుడిగా,
ఎన్నికైనాను.
ఎన్నికైనాను.
నేను మన దేశ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మన కాలనీ బైలాని అనుసరిస్తూ కాలనీ అభివృద్ధికి కృషి చేస్తాను.
నేను మన దేశ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మన కాలనీ బైలాని అనుసరిస్తూ కాలనీ అభివృద్ధికి కృషి చేస్తాను.
కాలనీ వాసుల శ్రేయస్సు కోసం తగిన సమయం కేటాయిస్తూ కాలనీ వాసుల అవసరాలను తీర్చేందుకు అందరికీ అందుబాటులో ఉంటాను.
కాలనీ వాసుల శ్రేయస్సు కోసం తగిన సమయం కేటాయిస్తూ కాలనీ వాసుల అవసరాలను తీర్చేందుకు అందరికీ అందుబాటులో ఉంటాను.
ఎటువంటి రాగద్వేషాలకు ప్రలోభాలకు కుల, మత, వర్గ, ప్రాంత విభేదాలకు తావు ఇవ్వకుండా లోను కాకుండా నిష్పక్షపాతంగా పారదర్శకంగా పనిచేయగలనని
ఎటువంటి రాగద్వేషాలకు, ప్రభావాలకు, కుల, మత, వర్గ, ప్రాంత విభేదాలకు తావు ఇవ్వకుండా లోను కాకుండా నిష్పక్షపాతంగా పారదర్శకంగా పనిచేయాలని
భగవంతుని సాక్షిగా సభా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
భగవంతు సాక్షిగా సభా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఒక్కటి ఆహుతి నేను సైతం విశ్వ సృష్టికి ఒక్కటి ధారపోశాను. నేను సైతం ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను.